జాతీయ క్రీడా దినోత్సవం పురస్కరించుకుని జమ్మికుంట జడ్పీ బాలుర పాఠశాలలో అండర్ 14, అండర్ 17 బాల బాలికల మండల స్థాయి క్రీడా పోటీలు School Games Federation of India ఆధ్వర్యంలో క్రీడా పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ పోటీల ప్రారంభోత్సవానికి మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి జెండా ఎగరవేసి ప్రారంభించారు.
ఈ హైటెక్ వ్యవస్థలో, ఈ ప్రైవేట్ విద్యా వ్యవస్థలో, కాంపిటీషన్ వ్యవస్థలో ఈ పీరియడ్ని తొలగిపోయే విధంగా చేయడం జరిగింది. మరి ఈనాడు వైద్య విద్య అనేది మరి చాలా కాస్ట్లీ అయిపోయిన తరుణంలో మరి ఈరోజు ప్రభుత్వాలన్నీ కూడా మరి పేద విద్యార్థులందరినీ కూడా మంచిగా చదివించాలన్న ఆలోచనతోని మరి వారికి ఎన్నో సదుపాయాలు ఉండే విధంగా ఈనాడు కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా ఈనాడు ఈ బిల్డింగ్ చూస్తేనే తెలుస్తూ ఉన్నది. మరి కార్పొరేట్ వ్యవస్థలో మరి అది అపార్ట్మెంట్ల టైప్ ఉంటాయి తప్ప ఆడ వాతావరణం అనుకూలంగా ఉండదు. ఇక్కడ ఇంత మరి ఒక బీటెక్ కాలేజీలో ధీటుగా ఇక్కడ ఒక హై స్కూల్ ఉన్నదంటే మరి ప్రభుత్వాలు తీసుకొచ్చిన ఆలోచన. ఎందుకంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే నా జీవితం అయిపోయింది, నా పిల్లలు బాగుండాలనే ఆలోచనతోని ప్రైవేట్ స్కూళ్ళకు వాళ్ళు పండించిన పంటను, వాళ్ళు ఉండే ఉద్యోగాల్లో వచ్చిన డబ్బులన్నీ కూడా ఈరోజు మరి విద్యా వైద్యం కొరకే పెట్టడం జరుగుతూ ఉన్నది. అట్లాంటి తరుణంలో మీరందరూ కూడా బాగా చదువుకోవాల్సిన బాధ్యత ఉంటుంది.